నా పేరు యుగేందర్. మాది విలేజ్ వచ్చి మచ్చిపేట, మండలం ముత్తారం, జిల్లా పెద్దపల్లి. మేము నాటేసి నెల రోజులకు ఈ trend వాడినాం. కరెక్ట్ ట్వంటీ ట్వంటీలో కలిపి వాడేసరికి ఇది మోగి పురుగు అసలు ఇప్పటి వరకు లేదు. ఆ, పచ్చ పురుగు ఏం రాలేదు, అసలు ఎట్లాంటిది కూడా ఏం లేదు.
పచ్చ పురుగు ఏం రాదు? గంట పోసిందా?
గంట పోసింది, పెరిగింది, మంచిగా పెరిగింది, గంట పోసింది.
పెరిగిందా పొలం? మీరు ఇన్ని సంవత్సరాలు వాడిన దానికంటే ఇది ఎట్లా ఉంది?
పోయిన స- ఆ, ఆ, పోయిన సంవత్సరం అంటే ఈ సంవత్సరానికి గ్రోత్ ఉన్నది, చాలా మంచిగా అనిపిస్తున్నది.
అన్ని మందుల కంటే బాగా అనిపించిందా?
అన్ని అన్ని మందుల కంటే మంచిగా అనిపించింది. ఇది అందరూ వాడుకోవచ్చు. నేను కూడా నెక్స్ట్ టైం కూడా ఇదే వాడతా ఇక.
మీరు యువ గ్రాన్యువల్స్ కూడా వాడారుగా, అది ఎట్లా ఉంది?
అది పదిహేను రోజులకు నాటు పడ్డ తర్వాత పదిహేను రోజులకు యువ గ్రాన్యువల్స్ చేసిన, దాంతో కూడా గ్రోత్ బాగుంది. దాంతోనే గంట వచ్చింది. ఇది మోగి పురుగు చాలా బాగా పనిచేసింది. అందరు వాడండి, అందరు వాడచ్చు.
మీకంతా మంచిగా అందరు వాడచ్చా?
ఇది డౌట్ లేకుండా వాడుకోవచ్చు.
ఈ పొలం అందరి పొలాల కంటే బాగుందా?
ఆ, అందరి వల్ల బాగుంది.